నమస్తే అండి, నా పేరు పరమటి లోకేశ్వరరావు. నేను ఈ యొక్క హరి మనోవికాస్ కేంద్రానికి మేనేజర్గా చేస్తున్నాను. ఈ యొక్క ఫౌండర్ వచ్చి, ఈ యొక్క హరి మనోవికాస్ కేంద్రానికి వచ్చి ఫౌండర్ వచ్చి అశోక్ కుమార్ గారు. ఆయన రీసెంట్గా కాలం చేసి ఉన్నారండి. ఇప్పుడు వచ్చి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా రాజశేఖర్ గారు, కో డైరెక్టర్గా రాజ్ కుమార్ గారు ఇక్కడ పిల్లల్ని చూస్తున్నారండి. ఈ యొక్క సంస్థ పెట్టి 30 సంవత్సరాలు అవుతుందండి. అప్పుడు 6 మందితో స్టార్ట్ అయిన ఈ యొక్క హరి మనోవికాస్ కేంద్రం ఇప్పుడు ఒక 90 మందికి, 90, 97 మంది వరకు ఉంటున్నారండి. ఈ యొక్క భోజనాలన్నీ కూడా పిల్లలకి మేమే సంస్థ ద్వారా మేమే చూసుకుంటాం. దాతలు కూడా ముందుకు వచ్చి ఈ యొక్క పిల్లలకి ఇంకా మాకు హెల్ప్ చేస్తే మేము ఇంకా ముందుకి ఇంకా ఎవరైతే ఉన్నారో పిల్లలు వాళ్ళందరినీ గుర్తించి మేము ఇక్కడ తీసుకొచ్చి పిల్లల్ని అందరినీ బాగు చేయడానికి మేము చాలా కృషి చేస్తామండి. ఇక్కడ వచ్చి మనకు ఫిజియోథెరపీ, స్పీచ్ థెరపీ అన్నీ కూడా స్పెషల్ టీచర్స్ ఉండి మనకు చేస్తున్నారండి. మనకి ఇంకా ప్రభుత్వం ద్వారా కానీ, ఇంకా మీరు ప్రజల ద్వారా కానీ ముందుకు వచ్చి మాకు సహకారం అందిస్తే మేము ఇంకా సేవ చేయడానికి ముందుకు వెళ్తామండి. మీ అందరికీ కోరుచున్నాను. ఈ యొక్క పుట్టినరోజు వేడుకలు కానీ ఏదైనా అకేషన్ జరిగినప్పుడు ఈ యొక్క సంస్థకు వచ్చి పిల్లలతో పాటు జరుపుకుంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. మీరు కూడా సహకరించాలని ప్రజలందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.